ముంబై నటి జేత్వానీ వ్యవహారంపై సీఎం చంద్రబాబు మరోసారి స్పందించారు. గత ప్రభుత్వంలో తప్పుడు ఆధారాలు సృష్టించి పోలీసులు ఆమెను వేధించారని ఆరోపించారు. ప్రజల్ని కాపాడాల్సిన వారే ఇలా చేస్తే ఎలా అని ప్రశ్నించారు.
ఒక స్టెప్ మీరు వేయగలిగితే నాలుగు అడుగులు కలిసి వస్తుంది. పెమ్మసాని చంద్రశేఖర్ ఒక మామూలు కుటుంబంలో పుట్టి, పవన్ కళ్యాణ్ గారు ఒక మామూలు కుటుంబంలో పుట్టి, నేను ఒక మామూలు కుటుంబంలో పుట్టి, మేము ఒక ముఖ్యమంత్రిగా, కేంద్ర మంత్రిగా అయ్యారంటే మీరు కాలేరా? ఏం పిల్లలు, కాలేరా మీరు? దానికి ఏం కావాలి? సంకల్పం కావాలి. అవునా కాదా? సంకల్పం చేయండి, మీరు అనుకున్న లక్ష్యం కోసం పనిచేయండి, ఇది సాధ్యం అని చెప్పి తెలియజేసుకుంటూ, మౌలిక వసతులతో పల్లెల్లో వెలుగులు నింపుతాం, పథకాలతో జీవన ప్రమాణాలు పెంచుతాం. పిల్లలకందరికీ, యువతకు ఒకటి హామీ ఇస్తున్నా, పెట్టుబడులు తెస్తాం, యువత భవిష్యత్తుకు భరోసా ఇస్తాం. మీరు పెద్దయ్యే లోపల మీరు ఎతుక్కునే పని లేకుండా ఉద్యోగం ఎతుక్కుంటూ మీ దగ్గరకు వచ్చే విధంగా చేసే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా. అయితే దానికి అనుకూలంగా మీరు చదువుకోవాల్సిన అవసరం ఉంది. ఇదే కాకుండా మా ఆలోచన ఒకటే, జీరో పావర్టీ. సంపద చాలా అవసరం. సంపద కొంతమంది వ్యక్తులకే ఉండడం కాదు, అందరికీ రావాలి. మొట్టమొదటి స్టెప్ కింద పేదరికం లేని సమాజం, జీరో పావర్టీ. అక్కడి నుంచి ఆర్థిక అసమానతలు తగ్గించే వ్యవస్థకు శ్రీకారం చుడతాం. ఆర్థిక అసమానతలు తగ్గాలంటే ప్రతి ఒక్కరికి నాలెడ్జ్ రావాల్సిన అవసరం ఉంది. ఇది నాలెడ్జ్ ఎకానమీతోనే సాధ్యం. దీంతో ముందుకు పోతాం. దీనికి కావాల్సిన సుపరిపాలన, ఆ సుపరిపాలన ఇవ్వడానికి అన్ని విధాలా పనిచేస్తా అని చెప్పి తెలియజేసుకుంటూ, మరొక్కసారి మిమ్మల్ని అందరినీ కోరుతున్నా, మా ఆలోచన హరిత ఆంధ్రప్రదేశ్, మా ఆశయం స్వర్ణ ఆంధ్రప్రదేశ్. దీనికి మీరందరూ కూడా ముందుకొచ్చి ప్రతి ఒక్కరూ చెట్లు పెట్టాలి. పెడతారా? మీ వల్ల రాష్ట్రంలో ఉండే అందరికీ వినపడాలి, గట్టిగా చెప్పండి, చెట్లు పెడతారా లేదా? పెట్టిన చెట్టుకు నీరు పోస్తారా లేదా? మొట్టమొదటి చెట్టు ఒకటి పెట్టండి. ఆ చెట్టుకు మీ తల్లి పేరు చెప్పి అమ్మ పేరు పెట్టండి. అమ్మ పేరు ఎందుకంటే కన్న తల్లి మనకు జన్మనిచ్చింది. ఆ తల్లి రుణం తీర్చుకోవడానికి ఒక చెట్టు పెడతామని గట్టిగా మీరు అందరూ చెప్పాలి. పెడతారా?
మళ్ళీ నేను వచ్చి చూడొచ్చునా? నేను పవన్ కళ్యాణ్ గారు ఎక్కడొచ్చినా అడుగుతాం, ఎక్కడ చెట్టు పెట్టారో చూపించమని. ఆ చెట్టు పేరేంటని అడుగుతాం. అప్పుడు ఏ పేరు చెప్పాలి మీరు? మీ అమ్మ పేరు చెప్తారు కదా. ఇంత మునుపు పాలకులు మారిగా మీ తండ్రి తాత ఇచ్చిన పట్టాదారు పాస్ పుస్తకం పై ఆయన ఫోటో వేసుకున్నాడు. ఇప్పుడు అట్లా వెయ్యం. మీరు చెట్టు పెడితే ఆ చెట్టుకు మీ తల్లి పేరే చెప్తాం, మీ అమ్మ పేరే పెడదాం. పెడదామా? నమ్మకమే కదా? నన్ను నమ్మమంటారా? గ్యారంటీనా? Yes, agreed. మీరు ఈ మాట చెప్పారంటే నాకు కొండంత ధైర్యం. తప్పకుండా అనుకున్న లక్ష్యాన్ని సాధిస్తాం. ఈ రోజు మిమ్మల్ని చూసిన తర్వాత రాత్రి నాకు భోజనం కూడా అవసరం లేదు, కడుపు నిండిపోయింది. చాలా సంతోషం. I wish all the best. పిల్లలు, ఈ రాష్ట్ర భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది. దానికి ఏం కావాలో చేయడం మా బాధ్యత. అందరం కలిసి ముందుకు పోదామని మరొక్కసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు. జై హింద్, జై హింద్.